అంతా కూడా చేయడానికి సాధ్యమవుతుంది. కల్కి సినిమా ఎంతమంది చూస్తున్నారు? కల్కి కల్కి మూవీ ఎవరు చూడలేదా? ట్రైలర్ అన్నా చూసిండ్రా? ఇక రాలేదా? దగ్గర థియేటర్ లేదా? సో కల్కి మూవీలో, బాహుబలి మూవీలో మంచి గ్రీనరీ, మొత్తం వర్షాలు, చెట్లు, మళ్ళీ అదే విధంగా వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉంటాయి. కల్కి మూవీ అంటే అది two thousand nine ninety eight ఏడు ఏదో ఏడి అనేసి ఉంటే అది ఆల్మోస్ట్ ఒక థౌజండ్ ఇయర్స్ తర్వాత జరిగే ఇట్లా ఉండొచ్చు లోకం అనేసి ఆ తీసిన మూవీ. దాంట్లో ఏముంటాయంటే చెట్లు ఉండవు, చెట్లు ఉండవు, వర్షాలు ఉండవు, ఏముండదు, భూమిలో ఒక్క చెట్టు కూడా కనిపించదు. సో వేరే ఇంకొక లోకం ఉంటది. ఆ లోకంకి పోవాలంటే, ఎందుకంటే ఆ లోకంలో మొత్తం చెట్లు, వర్షాలు, నీళ్లు, వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఆ లోకంలో ఉంటాయి.
H two. కాంతి పత్రహరితం సమక్షం.
ఓకే, కూర్చో. ఇంకెవరైనా చెప్తారా? అక్కడ
లేవు బేటా, లేవునన్నా, నువ్వు కూర్చోబెట్ట మమ్మీ, కూర్చున్నాను.
కూర్చో కూర్చో.
Six O two plus twelve H two O కాంతి పత్రహరితం సమక్షంలో C six H twelve O six plus six O two plus twelve H six six H two O.
Correct చెప్తలేరు.
వీళ్ళు కథలో ఉన్నారు.
వాయిస్ చిన్న తీసుకుందాం సార్.
ఆగబడుతున్నావు.